Hi friends, good evening. ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మేము ముందుకు సేమియా బూరెలతో వచ్చేసానండి. ముందుగా సేమియా బూరెలు చేయడానికి 2 గ్లాసులు సేమియా అయితే తీసుకున్నానండి నేను. ఈలోగా స్టవ్ మీద కళాయి అయితే పెట్టి అలా స్టవ్ అంటించి అలా మనం సేమియా అయితే దాంట్లో వేసేసుకొనేసి అలా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అలా అడుగు మాడుకుంటూ బాగా రోస్ట్ చేసేసుకోవాలి. బ్లాక్ అవ్వకుండా అలా రోస్ట్ చేసేసుకునేసి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. మళ్ళీ అదే కళాయిలో 2 గ్లాసులు అయితే వాటర్ వేసి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసి అలా మూకుడు అయితే మూసేసానండి. అలా బాగా ఎసురు బాగా తెల్లాక అందులో అయితే సేమియా వేసేసుకున్నానండి. అలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్నాక అది బాగా ఉడికించి మళ్ళీ మూత పెట్టి బాగా ఉడికించాలండి. ఈ ఉడికించిన మిశ్రమం అయితే పక్కకు తీసేసుకున్నాను. మళ్ళీ కళాయిలో ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ షుగర్ అయితే బాగా వేసేసుకొని అలా షుగర్ కరిగే వరకు బాగా కలుపుకోవాలండి. ఇదైతే నాకు మా అత్తగారు నేర్పించారండి ఎలా చేయాలనేది. ఇందులో 2 యాలకులు అయితే వేసేసుకున్నాను. ఇదైతే జిగురు పాకం అయితే రావాలండి. అలా జిగురుగా అంటుకుంటే పాకం రెడీ అయిపోయినట్లు. మళ్ళీ అలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఈలోగా మనం తయారు చేసి పెట్టుకున్న ఉడికించుకున్న మిశ్రమాన్ని అయితే అందులో వేసేసాను. అలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. అలా బాగా కలుపుకుంటూ ఈ సేమియా అయితే బాగా దగ్గరకు వచ్చే వరకు అలా కలుపుకుంటూ ఉండాలండి. స్లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈలోగా అయితే మనము బూరెల పిండికి బ్యాటర్ ప్రిపేర్ చేసేసుకుందాం. అందులో అయితే ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక టీ స్పూన్ షుగరు, అలానే కొంచెం టేస్ట్కి తగిన సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసేసుకుంటూ అలా బాగా కలుపుకుంటూ ఉండాలి. దోశ మిక్చర్ లాగా బాగా కలుపుకోవాలండి. ఇలా నేను చూపించినట్లయితే బాగా కలుపుకోవాలండి. మన చేయి నుంచి జారుతూ ఉండాలండి పిండి అయితే, అలా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే బూరెలు అయితే బాగా పలచంగా అంటుకొని బాగుంటాయండి, బాగా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా అయితే దగ్గర వచ్చే వరకు అలా కలుపుకుంటూ ఉన్నానండి. ఇప్పుడైతే కొంచెం బాగా దగ్గరకు వచ్చేసింది. ఇలా ఒక ప్లేట్లో తీసుకున్నాను. దీన్ని అయితే కొంచెం ఫ్యాన్ కింద పెట్టి రూమ్ టెంపరేచర్లో ఆరబెట్టాలండి. ఇలా ఆరబెట్టిన అయితే బాల్స్ లాగా చేసేసుకుంటున్నాను. చేతికి నూనె అంటుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి మీడియం సైజులో.
అయితే బాల్స్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. చేతికైతే అంటుకుంటూ ఉంటుంది, మనం ఆయిల్ యూస్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఈలోగా ఒక కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకునేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ కూడా చూడండి రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ బాల్స్ అయితే మనం పిండిలో మనం చేసుకున్న పిండిలో అయితే వేసేసుకునేసి అలా ఆయిల్లో వేసేసుకున్నానండి. అలా వేసేసుకుని అయితే చాలా చక్కగా వస్తాయండి. గోధుమ పిండి యూస్ చేస్తే చాలా బాగుంటుందండి. కొంతమంది బియ్య పిండితో కూడా వేసుకుంటారు. నేనైతే గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. ఇలా కొంచెం బ్రౌన్ సైజులో వచ్చే వరకు కాల్చుకోవాలండి. పక్కకు ప్లేట్లో గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, కొంచెం బ్రౌన్గా వస్తే చాలు. అలా నా దగ్గర ఉన్న వాటిని అన్నీ వేసేసుకుంటున్నాను. అలా చేసుకున్న వాటిని అయితే మా బుడ్డోడికి ఇచ్చానండి. ఆడైతే తినడం స్టార్ట్ చేశాడు, బాగుందని చెప్పాడు.
అలా మా హస్బెండ్ కూడా బాగుందని చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.